డ్రగ్స్ మత్తు పదార్థాలు లేని సమాజాన్ని నిర్మించుకుందామని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర పిలుపునిచ్చారు ఇవాళ డివైఎఫ్ఐ అదోని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు డివైఎఫ్ఐ పట్టణ నాయకులు వెంకటేష్ నాయకత్వంలో డ్రగ్స్ గంజాయి మత్తు పదార్థాలు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన యువ చైతన్య సైకిల్ యాత్ర ప్రారంభించారు అనంతరం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అదోని పట్టణ కమిటీని అభినందించారు ఈ యువ చైతన్య యాత్రలో డివైఎఫ్ఐ నాయకులు సతీష్ మోహన్ నవీన్ సూరి జమీ సూరిబాబు వీరబాబు రవి తరుణ్ సీను రామానాయుడు మరియు లోకలు పాల్గొన్నారు போரட்டம் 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 ஆர்தம் யோதபாகசுக்கு உம்பாலி கோசம் போரட்டம் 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 யோதபாகசுக்கு உம்பாலி கோசம் போரட்டம் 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 පරිසරவற்கோசம் போரட்டம் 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 පරිසරவற்கோசம் போரட்டம் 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 யோதமஞ்சி பவுஷெத்துக்கு கோசம் போரட்டம் போரட்டம் భవిష్యత్తు కోసం సమాఖ్యాలి కట్టాలి మత్తు బాధనే పెద్ద పెద్ద ముంబై లాంటి ఢిల్లీ లాంటి హైదరాబాద్ లాంటి నగరాలు అక్కడక్కడ అది కూడా గుర్తు చప్పుడు కాకుండా మళ్ళీ బయటికి పడకుండా అది జరిగేటువంటి వ్యవహారం అట్లాంటి వ్యవహారాన్ని మనం నాగా తీసుకుని కదా అని చెప్పేసి అంటే మన జీవితం కాపాడడానికి మా జీవితం నాశనం చేయనికే కదా అందుకోసమనే మా జీవితం బంగారు లాంటి మా జీవితాన్ని మీరు రాష్ట్రం చేయించండి వెంటనే డ్రగ్స్ నివారించండి అనేటువంటిది మనం చేస్తున్నటువంటి విధానం అట్లాగే ఆన్లైన్ బెట్టింగ్ అనేటువంటి బెట్టుకి బెట్టింగ్కి అలవాటు పడుతున్నారు అలవాటు పడుకోవడానికి కారణం ఏమంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత అమ్మ ఖర్చులకు డబ్బులు నేను ఫంక్షన్ పోతున్నా చెప్పు తగ్గి ఒక డ్రస్ కొనుక్కోవడానికి తీసుకెళ్తొస్తే మనం అనుకుంటున్నామంటే మొహమాటం వస్తుంది మనకు మనకి సుగర్ తీసుకు నాకు ఇప్పుడు నుంచి వచ్చినా నేను అమ్మ మీద ఆధారపడాలని కాబట్టి అట్లా అడగలేక ఈజీగా డబ్బులు వచ్చేటువంటి ఏదైనా పని దొరుకుతుంది అని చెప్పేసి బిట్టింగ్ అయితే అవ్వడం వల్ల బిట్టింగ్ అనేటువంటి పావుగా బయట ఆడతారు కాదు అది కొంద వంద గిరైనట్లు ఇప్పుడు ఆన్లైన్ బిట్టింగ్ పోతున్నారు అక్కడ ఒకసారి రెండు సార్లు మనకు వచ్చేసరికి దానికి అలవాటు అయిపోతున్నారు అలవాటు అయిపోయి బానిసం మారిపోతున్నాము ఆ తర్వాత ఉన్నవన్నీ పోగొట్టుకుంటున్నాం ఉన్నవన్నీ పోగొట్టుకుంటున్న తర్వాత చాలామంది ఆత్మహత్యకు పాల్పడుతుంది అంటే మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం మనం నాశనం చేసుకుంటుంటే దాన్ని చూస్తే ప్రభుత్వం కూడా ఉన్నాయి బెట్టింగ్ కొన్ని ఎక్కువనే వ్యాపారంగా మారుస్తున్నాయి నువ్వు బెట్టింగ్ చేస్తే కొంతమంది మతుకుతున్నారు అట్లాంటి తీసుకొని చేసాను అట్లా రెండో అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ యాత్ర చేస్తుంది దాంతోపాటు యువత మనకు కావాల్సినది మనకు కావాల్సిన బెట్టింగ్ వ్యాపారం కావాలా మనకు కావాల్సింది మత్తు పదార్థాలు నువ్వు తాగడం తినడమే కావాలా అందుకోసం అని చెప్పేసి వాడు అమ్మనికే ఏమైనా చేస్తాడు కానీ మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది మీ భవిష్యత్తే కాదు మీ తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా మీ చేతిలోనే ఉంది మిమ్మల్ని బాగా కష్టపడి జరిగించేది కొన్ని లక్షల రూపాయలు పెట్టి కలిగిపోయేందుకు వాళ్ళని బాగా తీసుకుంటారనే కదా కాబట్టి మీరు బాగుండాలా మీతో పాటు మీ తల్లిదండ్రులు మీ కుటుంబం కూడా బాగుండాలా అని చెప్పేసి వెనక దాని గురించి మనం వచ్చే పరిస్థితుల్లో మనం పోకూడదు మనం పోకూడదు మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పి ఆ అవకాశం కల్పించాలి దీనివల్ల మన జీవితం ఆశాం మన చిన్నల ద్వారా మన డబ్బులు వివాల్సి మనం డబ్బులు పరంగా మిగతా పోతాము దాంతోపాటు ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతికి పోతుంది